హాయ్ ఫ్రెండ్స్, ఈ మోడల్ cutting stitching రెండు నా స్టైల్లో సింపుల్ మెథడ్లో కొత్తగా నేర్చుకునే వారైనా సరే ఈజీగా కుట్టుకునే విధానం అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ లేదు, మనం ప్రిన్సెస్ కట్టు. ఇదిగోండి ఈ విధంగా వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఆధారంతో అయితే మనం మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి ఇలా వేసేసుకోండి. పై వైపున బ్యాక్ పార్ట్ ఇలా నీట్గా వేసేసుకొని ఇదిగోండి కరెక్ట్గా వేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు నీట్గా ఇచ్చేసాం కదా, ఇప్పుడు తీసేసేయండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వచ్చేటట్టు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా నీట్గా ఇక్కడ ఖర్చు ఇచ్చేసేయండి. మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు పెట్టేసాం కదా ఒక హాఫ్ ఇంచ్ అనేది, అదేవిధంగా ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి బ్లౌజు మనకి నార్మల్గా అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు బ్లౌజ్ అనేది నెక్ కట్ చేయకూడదు, మనము ఫస్ట్ లోత్ అనేది తీసుకుందాం. ఇలా ఒక బాక్స్ టైపులో గీసుకోవాలి. ఇప్పుడు ఆ మూలలో చూడండి ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ ఇచ్చేసి పైనుంచి ఇలా హాఫ్ ఇంచు వచ్చేటట్టు ఇలా నీట్గా లోత్ అనేది తీసుకోవాలి. మీకు చంకల్లో ముడతలు రాకుండా ఉండడం కోసం కొంచెం చూడండి ఇలా నీట్గా తీసేసుకోండి. కట్ చేస్తే అర్థమవుతుందండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి కటింగ్లో. ఇదిగోండి పైన చూడండి ఇలా ఇక్కడ టక్స్ పెట్టేసేయండి, మధ్యలో కూడా ఒక టక్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు క్యాన్వాస్ అంటే మనం నెక్ కోసం క్యాన్వాస్ తీసుకోండి. నెక్ వెడల్పు వచ్చేసి రెండు ముప్పావు, అలాగే పొడవు వచ్చేసి ఏడించులకి మార్కింగ్ ఇచ్చేసి క్యాన్వాస్ ఎక్స్ట్రా కోసం ఒకటిన్నరకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు నీట్గా ఇక్కడ కూడా అదే రెండు ముప్పావు మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. నేను ఒక పావించు అవతలకి మార్కింగ్ ఇస్తున్నాను, ఎందుకంటే కొంచెం డీప్ అనేది వస్తుంది అన్నమాట. ఇలా క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత చూడండి కింది లైన్ దగ్గర నుంచి మూడించులకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి.
మూడించులకి మార్కింగ్ ఇచ్చాం కదా. తర్వాత మనం రౌండ్ అనేది ఇలా నీట్గా తీసేసుకోవాలి. చూడండి, ఈ కరువు స్కేల్ కనుక ఉంటే ఇంకా నీట్గా తీసేసుకోవచ్చు. ఈ విధంగా వచ్చేటట్టు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత కింది లైన్ దగ్గర నుంచి చూడండి, నేను చూపించిన విధంగా ఒకటిన్నరకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసి అక్కడి నుంచి ఒకటి బావుకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, కరువు స్కేల్ కనుక ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి కొంచెం స్ట్రైట్గా రాకుండా ఒక కొద్ది కరువు అనేది తిరగద్దు అనమాట. ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, పై లైన్ దగ్గర నుంచి ఈ లైన్కి మీరు స్ట్రైట్ కనుక గీసుకోవచ్చు, లేకపోతే మనం కరువు స్కేల్ పెట్టేసి కరువు స్కేల్తో అయినా ఒక రౌండ్ అనేది వచ్చేటట్టు గీసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసాను. చూడండి, ఇలా నీట్గా మనం నెక్ అనేది తీసేసుకున్నాము. ఇప్పుడు ఓపెన్ చేసేసి ఇటువైపు కూడా మార్కింగ్ పడడం కోసం ఇలా ప్రెస్ చేస్తే ఆ మార్కింగ్ అనేది పడిపోద్ది అనమాట. చూడండి, ఇలా మీకు లైట్గా కనిపిస్తుంది. చూడండి, ఆ మార్కింగ్ మీదే మనం గీసుకోవాలి గీసి ముక్కతోటి. ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకున్నాము. చూసారా, మీకు లైట్గా కనిపిస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి నెక్ అనేది. నేనైతే ఎక్స్ట్రా పీసు మొత్తాన్ని నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఫస్ట్ ఇదిగోండి కొంచెం డీప్ అనేది అవుతుంది. మనం అంత డీప్ వద్దు అని అనుకుంటే కొంచెం ఒక పావించు పైకి మార్కింగ్ అనేది ఇస్తున్నాను. సేమ్ అదే విధంగా రావడం కోసం అయితే ఇలా ప్రెస్ చేస్తే అవతల మార్కింగ్ కూడా పడిపోద్ది అనమాట. మనం ఉండాల్సిన దానికన్నా నెక్కు పొడవు వచ్చేసి ఏడించులు, నార్మల్గా అయితే ఆరించు ఆరు ఆరున్నర అయితే ఉంటుంది. ఈ నెక్కి ఏడించులు తీసుకుంటేనే మీకు కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట నెక్ వచ్చేసి. ఇదండి ఎక్స్ట్రా పీస్ ఇలా నీట్గా పెట్టేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి మధ్యలో కూడా. ఇప్పుడు దీన్ని అయితే మనం ఎలా సింపుల్గా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి, ఏ విధంగా stitching చేసుకోవాలనేది నేను చూపిస్తాను. నేనైతే సేమ్ మా బ్లౌజ్లో కలరే నేనైతే ఒక క్లాత్ అనేది తీసేసుకొని లైనింగ్ పీసే తీసుకున్నాను. గమ్ము పైన కాకుండా మనకి క్యాన్వాస్కి ఒకవైపు అయితే గమ్ము ఉంటుంది, ఒక పై ఒకవైపు నార్మల్గానే ఉంటుంది. నేను చూడండి సింపుల్గా అసలు మనకి అద్దినట్టు రావాలంటే ఇలా కొంచెం గ్లూ అనేసి లైట్ లైట్గా వేసేసి అంటించేసాను.
ఈ విధంగా అంటించేసి నేనైతే ఐరన్ చేసుకున్నాను. చూడండి, ఇలా రివర్స్లో ఐరన్ చేసేస్తే థిక్గా ఉండిపోద్ది అనమాట. అస్సలు మనకి ఎక్కడ కూడా ఇంకా పైకి లేదు, మన క్యాన్వాస్ అనేది అట్టే నిలిచిపోతుంది లైనింగ్కి. నేను అదేవిధంగా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని హ్యాండ్స్ కానీ అదేవిధంగా జాయింట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇలా ఎగస్ట్రా ఉండేటట్టు క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ cutting అయితే అయిపోయింది క్యాన్వాస్తో సహా. ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి మనం డోరీస్ అనేది రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఈ డోరీస్ కోసం అయితే మనం సన్నగా చూడండి ఈ విధంగా stitching అనేది చేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఎక్స్ట్రా పీస్ అనేది నేను కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి ఫస్ట్. మనకు అప్పుడే డోరీ అనేది సన్నగా వస్తుంది. ఇప్పుడు లూప్ టర్నర్ తోటి మనం డోరీస్ అనేది తిప్పేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా వస్తుందంటే. ఇప్పుడైతే మనం డోరీస్ అనేది తిప్పేసుకున్నాం కదా, మోడల్ కూడా కుట్టేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా కుట్టేసి పక్కన పెట్టేసుకోండి. మీకు నచ్చిన మోడల్ అయితే కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు జాయింట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ టక్స్ ఉంటాయి కదా, ఆ టక్స్ అన్నీ మనకి నీట్గా కనిపించేలాగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ క్యాన్వాస్ ఉంది కదా, ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని నీట్గా రో చుట్టూరు ఉన్న క్లాత్ని నీట్గా stitching అనేది చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇలా నీట్గా stitching చేసుకోవాలి. తర్వాత చూడండి, ఈ క్యాన్వాస్ అనేది ఆ టక్స్కి మనం మెయిన్ టక్స్ ఉన్నాయి చూడండి, కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టేసుకొని కదలకుండా ఒక పిన్నులు అనేది పెట్టేసుకోండి. మీకు చాలా ఈజీ అండి. నేను చూపించాను కదా cutting అనేది, stitching కూడా ఏ విధంగా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇలా నీట్గా పెట్టేసుకున్నాం కదా, ఫస్ట్ తర్ మనకి కుట్టు అనేది చిన్న కుట్టు మీద పెట్టేసుకోండి. నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. చిన్న కుట్టు మీద పెట్టేసుకుంటే మనము నీట్గా ఎక్కడ ఆపరేట్ చేసుకుంటే అక్కడ అయితే ఆగిపోద్ది అనమాట. ఇక్కడ దాకా వచ్చింది కదా, ఈ డోరీ అనేది లోపల వైపు పెట్టేసుకోండి. ఇదిగోండి, లోపల వైపు పెట్టేసి మనకి ఈ కార్నర్లో కరెక్ట్గా రావాలి ఆ డోరీ అనేది. చూడండి, ఆ కార్నర్కి కరెక్ట్గా వస్తేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఇదిగోండి, అక్కడ సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని తిప్పేసుకుంటే మనకి పర్ఫెక్ట్ stitching అనేది వస్తుంది అనమాట. చూడండి, ఇలా నీట్గా చూడండి, ఇక్కడ కూడా మూలలో కూడా సూది కిందకు దింపేసేయండి. ఇదిగోండి, ఇలా క్లాత్ని తిప్పేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది అక్కడ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ మూలలో కరెక్ట్గా వచ్చేటట్టు డోరీని పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ మూలలో కూడా అంతేనండి, సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని తిప్పుకొని అప్పుడు stitching అనేది చేసుకోవాలి. చూడండి, ఎంత నీట్గా మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో దాని మీదే stitching అనేది వేసుకున్నాము. నేర్చుకునే వారికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా నీట్గా మొత్తాన్ని కట్ చేసుకోవాలి. క్యాన్వాస్ వేస్తేనే మనకి నెక్ అనేది ఫినిషింగ్ వస్తుందండి. క్యాన్వాస్ వేసుకోండి కంపల్సరీగా. ఇలా మూలలు కరెక్ట్గా కట్ చేసుకోండి. మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకుండా నీట్గా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. అప్పుడే రౌండ్ అనేది మనకి నెక్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఇదిగోండి, ఇప్పుడు రివర్స్ చేసేసుకోండి. ఇలా పైకి లాగేసుకుంటే చూడండి, మనకి డోరీస్ అనేది కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇదిగోండి, ఫస్ట్ టైం కుట్టినా కూడా నా నెక్ అనేది సూపర్గా వచ్చింది. మనకి కొన్ని కొన్ని కొలతలు తెలిస్తే చాలండి, ఎలాంటి నెక్ అయినా సరే ఈజీ మెథడ్లో కట్ చేసుకోవచ్చు, stitching చేసుకోవచ్చు. అంటే కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఉపయోగపడేలాగా ఈజీ మెథడ్లో నేను చూపించాను. ఇదిగోండి, ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు పై వైపున ఒక కుట్టు అనేది వేసేసుకుంటే ఇంకా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. పైనే ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి లాస్ట్కి కుట్టుపడేటట్టు. ఈ డోరీస్ దగ్గర నేను కొద్దిగా రఫ్ చేశాను, ఎందుకంటే మనం కట్టుకుంటాం కదా, అందుకోసమైతే రఫ్ చేయండి. ఖచ్చితంగా రఫ్ చేసుకుంటేనే మనకి నీట్గా ఉంటుంది అనమాట. నీట్గా అంటే గట్టిగా ఉంటుంది థ్రెడ్ వచ్చేసి. చూడండి, ఫినిషింగ్ అనేది ఎలా వచ్చింది. ఈ విధంగా మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్ అండి ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ నేను ఇంకా కట్ చేయలేదు, అది కూడా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను.
ఇదిగోండి థ్రెడ్స్. ఇప్పుడు నార్మల్గా థ్రెడ్కి దీన్ని కూడా ఇలా జాయింట్ చేసేసుకుంటే ఇది ఒక మోడల్ అనమాట. కొంతమంది ఆ విధంగా కూడా వేసేసుకుంటారు. చూడండి, మనం మార్కింగ్ ఇచ్చాం కదా ప్రిన్సెస్ కట్కి, ఆ మార్కింగ్ మీదే కుట్టు అనేది వేసేసుకోండి. నేనైతే ముందుగానే కట్ చేయనండి, ఎందుకంటే ముక్కలు అనేది విడివిడిగా పోతాయి కాబట్టి. ఈ విధంగా మనం కుట్టు అనేది వేసేసుకుంటే ప్రిన్సెస్ కట్ అనేది అద్దినట్టు కుదురుతుంది. ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఒక కత్తిరి బట్టే అంత stitching కుట్టికి కుట్టికి గ్యాప్ అనేది వదిలేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఏ విధంగా జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా పెట్టేసుకొని stitching అనేది చేసుకోండి. పర్ఫెక్ట్గా వస్తుంది ఈ మెథడ్లో ఫాలో అయితే. చూసారా, నేనైతే ఇంకో డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా అయిపోయింది. చూడండి, చాలా సింపులేనండి. మనకి చూడడానికి ఫస్ట్ టైం కాబట్టి అలా అనిపిస్తుంది. ఇలాంటి మోడల్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్ అనేది ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఈజీ cutting stitching నేర్చుకోండి.
నచ్చింది అని అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.